సైలెన్స్ ఇదేంటి కోట మున్సిపల్ మార్కెట్ సైలెన్స్ చెప్పండి యువర్ ఆనర్ రాఖీ అనబడే సార్ నేను చెప్తాను సార్ సార్ నమస్కారం సార్ మొత్తం నలభై తొమ్మిది మోటార్లు సార్ నేనే చేశాను సార్ పూర్తి స్పృహతో పూర్తి ఆరోగ్యంతో అన్ని తెలిసి పగడ్బందీగా ప్లాన్ చేసి నేనే చంపాను సార్ నేనే చేశాను సార్ దానికి పూర్తి బాధ్యత నాదే సార్ మీరు ఏ శిక్ష విధించిన అంగీకారం సార్ సార్ కానీ శిక్ష విధించే ముందు ఒక్క రెండు నిమిషాలు మాట్లాడే ఛాన్స్ దొరుకుతుందా సార్ రెండు నిమిషాలు ప్లీజ్ ఒక యాభై మందిని చంపేగానే మీడియా ప్రభుత్వం ప్రజలు ఏదో పెద్ద అనుభవం పడ్డ టళ్లకళ్ళనో అయిపోయారే మన జన్మలకు కారణమై మన రక్తాలు పంచుకొని మన జీవితంలో భాగాలైన ఆడవాళ్ల మీద ఎన్ని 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 దారుణాలు సార్ నీచాతి నీచంగా క్రూరాతి క్రూరంగా జరుగుతున్నాయి ఒక్కడైనా ఒక్కడైనా సార్ పట్టించుకున్నాడా ప్రశ్నించాడా నిలదీశాడా పుణ్య ఆపే ప్రయత్నమైనా చేశాడా అసలే మనలు మన అక్కలు మన చెల్లెళ్ళు మన కూతుళ్ళు బయటికి వెళ్తే తిరిగి వచ్చేంత వరకు ఎందుకు సార్ భయం భయంగా ఉంటున్నావు అడవుల్లోకి బిక్కుబి వాళ్ళెవరో అడవుల్లో అరే మనలాంటి మనుషులు మధ్యకే కదా సార్ వెళ్లేది ఆడది బయటికి వస్తే చాలు సార్ సందుల్లోనూ రోడ్లలోను స్టాప్ల్లోనూ బస్సుల్లోనూ రెస్టారెంట్ లోను ఆఫీసుల్లోనూ పోస్టాఫీసులోను పార్కుల్లోనూ కాలేజీలోను ఎక్కడ పడితే అక్కడ సార్ కామంతో చూస్తున్న కొన్ని వేల కళ్ళ మధ్యలో నడవాలి సార్ మన స్త్రీ ఎప్పుడు ఎవడు ఎక్కడ ఏం చేస్తాడనే భయం సార్ మనకి అరే స్త్రీ అంటే సక్సేనా ఏంటి సార్ ఈ పరిస్థితి దరిద్రం పుణ్యభూమి వేదభూమి కర్మ భూమి ఇలా ఎన్నో పేర్లున్న మన దేశానికి ఈ కర్మేంటి సార్ మాతృదేవ భవ అని మొదటి నమస్కారం స్త్రీకే పెట్టమని చెప్పిన మన భారత సంస్కృతి ప్రపంచానికి చాలా నేర్పించింది కానీ మనకే ఏమీ నేర్పించలేకపోయింది ఇదే దేశంలో రావణాసురుడు అనే ఒక సెక్షువల్ పర్వట్ ని ఎత్తుకెళ్లాడని కోతులతో కలిసి వాణ్ణి వాడి సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేసిన రాముడిని చూసి మనమే నేర్చుకోవాలి సార్ ఒక ఆడదాన్ని కొంగు లాగితే పద్దెనిమిది లక్షల మందిని పిచ్చి కుక్కల్ని చంపినట్టు చంపిన మహాభారతాన్ని చూసి మనమే నేర్చుకోవాలి సార్ నేర్చుకున్నాం సార్ నేర్చుకున్నాం సార్ ఆడవాళ్ళని ఎత్తుకెళ్ళిపోవటం చీరలు లాగటం క్రియేట్ కంట్రీ సార్ పోలీస్ స్టేషన్లు కోర్టులు కమిషనర్ ఆఫీసులు సెక్యూరిటీలు ఎక్సెట్రాలు ఇలా సవ్యంగా నాగరికంగా మన కోసం మనం నడుపుకుంటున్న ప్రపంచంలోనే అతి పెద్దదైన డెమోక్రటిక్ సిస్టమ్ లో ఆడదానికి సేఫ్టీ లేదు మారాలి సార్ ఈ పద్ధతి మారాలి సార్ సార్ ఏదో ఆకాశం నుంచి సార్ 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 మనలో రావాలి రావాలి మన అమ్మలు మనల్ని భద్రంగా కడుపులో దాచుకుని కాపాడి కని పెంచినందుకు కనీస కృతజ్ఞతగా మన చుట్టూ ఉండే ఈ ఆడబాని కుండెల్లో పెట్టుకుని కాపాడుకోవాలి వేయటం కాదు సార్ మా అందరి చేత పెద్ద శిక్షలు చదివించండి సార్ నా అనాగరిక సమాజాన్ని తీసుకెళ్లి మళ్ళీ బడిలో వేయండి సార్ బడిలో సార్ ఆడవాళ్ల గురించి చదివించండి అమ్మతత్వం ఏర్పడు సార్ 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 హత్యలు చేసి నిర్భయంగా నిర్లజ్జగా దాన్ని ఒప్పుకుంటున్న ఈ రాఖీ ఈ సభ్య సమాజంలో బ్రతకడానికి అనర్హుడుగా భావిస్తూ ఇండియన్ పీనల్ కోడ్ లో ఆల్ పాజిబుల్ సెక్షన్స్ ప్రకారం నలభై తొమ్మిది సార్లు ఉరి శిక్షలు లేదా నలభై తొమ్మిది ఇంటు పది నాలుగు ఆరు వందల ఎనభై ఆరు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది ఒక్క నిమిషం రాఖీ యువర్ రైట్ హీఈ రైట్ మన తల్లులకు చెల్లెళ్లకు భార్యలకు కూతుళ్లకు జరుగుతున్న అరాచకాన్ని ఆపడంలో అవర్ సిస్టమ్ హ్యాస్ ఫెయిల్ రైట్ ఇలాంటి ఒక భారత మాత వీర పుత్రునికి శిక్ష వేయాల్సిన పరిస్థితి ఉన్నందుకు నాకు సిగ్గుగా ఉంది ఐఎమ్ నా జడ్జి పదవికి రిజైన్ చేస్తున్నా ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఓటమి లాయర్ లాయర్ని నేను చాలా సంవత్సరాల తర్వాత మళ్లీ రాఖీ కేసును టేకప్ చేస్తున్నాను హైకోర్టు సుప్రీంకోర్టు పార్లమెంట్ మొత్తం కదిపోయినా సరే రాఖీని బయటికి తీసుకొస్తాను వీడు మన దేశానికి కావాలి చాలా మంది రాఖీలు కావాలి రాఖీ అయ్య చేసి నన్ను హీరో చేయకండమ్మా నాలాంటి వాడు అవసరం కూడా మీకు రాకూడదు ఆడదంటే కేవలం వంటింట్లో కూర్చొని కూరలు తరగడం కాదు తేడా వస్తే అన్యాయం చేసేవాడి తలకై తలకేలా పెరగండమ్మా మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు హార్టీ కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్ హారిచులేషన్ టుోల్గా కంగ్రాచులేషన్ ఐ లైక్గాడిస్ కంగ్రాట్స్ అండి